శుభోదయం, అందరికీ నమస్కారం. సోమవారం శివునికి చెందిన వారం. త్రిమూర్తులలో శివుని పాత్ర సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. బ్రహ్మ సృష్టికర్త, విష్ణుమూర్తి రక్షకుడు, లోకరక్షకుడు. మరి శివుడు లయకారుడు అంటారు. అంటే ఆయన ఏదో మనల్ని సర్వనాశనం చేస్తాడనేటువంటి ఒక అభిప్రాయం కూడా ఉంది చాలామందిలో. ఒకానొకప్పుడు శివుడే గొప్ప, విష్ణువే అని గొప్ప అని ఒకరికొక ఒకరు కొట్టుకున్నారు శివభక్తులు, వైష్ణవ భక్తులు. కానీ శివకేశవులకు వారు అభేద్యులు, వారిలో ఏ భేదము లేదు. శివాయ విష్ణు రూపాయ, విష్ణవే శివరూపాయ. హరిహరులిద్దరూ ఒక్కరే. ఆ విషయాన్ని తెలుసుకోవడానికి కొంత విశేష జ్ఞానం అవసరం. ఒకసారి బ్రహ్మదేవుడు, నాకు దేవాలయాలు లేవు, శివకేశవులకైనా దేవాలయాలు, అసలు నేను లేకపోతే సృష్టి లేదు కదా అని ఒకసారి అతనికి గర్వం నెత్తికెక్కింది. సహజమే, దేవతలు కూడా మనలాంటి వారే. దాంతో ఆయన శివదూషణ చేయడం, శివుణ్ణి విమర్శించడం ప్రారంభించాడు. అలా అలా అది శివుని చెవిలో పడింది. అయినా శివుడు యోగముద్రలో ఉంటాడు, పట్టించుకోలేదు. కానీ శివ గణం ఊరికే ఉంటారా? నందీశ్వరుడు ఊరికే ఉంటాడా? పెరిగిపోయింది, పెట్టరేగిపోయాడు బ్రహ్మదేవుడు. ఉపేక్షించే కొద్దీ విజృంభిస్తున్నాడు. ఇక తట్టుకోలేని శివగణం శివుని దగ్గర కైలాసంలో పార్వతీ సమేతుడైనటువంటి శివునితో చెప్పారు. ఇక్కడ ముఖ్యమది, ఏ భార్య అయినా భర్తను ఎవరైనా అగౌరవపరిస్తే ఒప్పుకుంటుందా?
అప్పుడిక శివునికి తప్పలేదు. పార్వతి మొహం చూస్తే ఓ ఎర్రగా కందగడ్డలా మారిపోయింది. బాగా కోపం వచ్చిందని తెలిసి ఇంకా శివుడు పినాక పాణి అయి ఆ త్రిశూలధారి అయి పంచముఖుడైనటువంటి బ్రహ్మ శిరస్సును ఒకదానిని ఖండించేశాడు. పంచముఖుడైన బ్రహ్మ చతుర్ముఖుడైపోయాడు. ఈ విధంగా బ్రహ్మ యొక్క ఐదో తల శివుని కోపానికి బలి అయిపోయింది. కాబట్టి శివుడు ఎప్పుడు అరమోడ్పు కన్నులతో యోగ ముద్రలో ఉంటాడు. సదాశివుడని అందుకే ఆయన్ని పిలిచేది. అలాంటి సదాశివుడు ఎప్పుడూ కూడా లోకరక్షకుడే. కానీ ఎప్పుడైతే లోకములో పాపం పెరిగిపోతుందో, పెట్టరేగిపోతుందో, విజృంభిస్తుందో, వెర్రి తలలు వేస్తుందో అప్పుడిక తప్పదు కదా. బ్రహ్మ ఏమో సృష్టిస్తాడు, విష్ణుమూర్తి రక్షిస్తాడు. మరి ఈ పాపులను ఎవరు శిక్షించేది? ఆ బాధ్యత ఆ ముక్కంటి మీద పడింది. ఇక లయకారుడై ప్రళయకాల రుద్రుడని అందుకే ఆయన్ని పిలిచేది. ఆ శివుడు వీరభద్రుడై దుష్టులను పాపులను సంహరించడానికి ఒక ప్రళయాన్నే సృష్టిస్తాడు. ఈ కలియుగంలో కూడా పాపం పరాకాష్ఠకు చేరుతూ ఉంది. ఇక ప్రళయం అంటారా? ఇప్పుడు చూడండి విజయవాడలో ఏం జరుగుతూ ఉంది, దాన్ని ప్రళయం కాదంటారా? అది సృష్టి వైపరీత్యం కాదంటారా? ఆపదలనేవి, కష్టాలనేవి మూడు రకాలు.
ఆధ్యాత్మికం, ఆది భౌతికం, ఆది దైవికం, మూడు రకాలుగా కష్టాలు మనకు వస్తాయి. ఆధ్యాత్మికం అంటే మనము కోరి కోరి అనవసరంగా అన్నిట్లోకి వేలు పెట్టి అన్నిట్లోకి తలదూర్చి కష్టాలు తెచ్చుకొని దెబ్బతింటాం. అది స్వయంకృతాపరాధం, ఆధ్యాత్మికం. ఆది భౌతికం అంటే మన చుట్టూ ఉండేవాళ్ళు, ఎదురింటి వాడిని చూసి ఓర్వలేకపోవడం, పక్కా ఇంటి వానితో కొట్లాడడం, ఇలా ఉంటే ఇంకా కష్టాలు కాక ఇరుగు పొరుగు వారితో స్నేహభావంతో ప్రేమభావంతో ఉంటే ఏ కష్టాలు రావు. కానీ అలా ఉండమే. మనకు అసూయ, అక్కసు. ఎదుటివాడు రెండంతస్తులు కట్టాడు, పక్కింటివాడు నాలుగంతస్తులు కట్టాడు, కడతాడు, నీవు కట్టొద్దంటారా? కాబట్టి కోరి కోరి పక్క ఇంటి వారిని, ఎదురింటి వారిని, స్నేహితులతో బంధువులతో గొడవలు పెట్టుకొని కష్టాలు తెచ్చుకునేది ఆది భౌతికం, మన చుట్టూ ఉండేవాళ్ళు. ఇక ఆది దైవికం అంటారా, ఆ భగవంతుని సృష్టిలో వచ్చే కష్టాలు. అవే భూకంపాలు, ప్రళయాలు, వరదలు, అగ్ని ప్రమాదాలు, వీటన్నింటినీ ఏమంటారు చెప్పండి? పిడుగులు. ఇవి భగవంతుడు కల్పించేవి. కాబట్టి మనము ఏదైనా శ్లోకం చెప్పినప్పుడు ఓం శాంతి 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 అని మూడుసార్లు ఎందుకు చెప్తాం? ఆధ్యాత్మికంగా వచ్చే కష్టాలకు శాంతి ఒకటి, ఆది భౌతికం చుట్టూ ఉండే వాళ్ళ నుంచి వచ్చే కష్టాలకు రెండో శాంతి, ఆ భగవంతుని సృష్టిలో వచ్చే ప్రళయాలు మొదలైనటువంటివి వాటికి మూడవ శాంతి. కాబట్టి ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.